శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. మనము ఇప్పుడు శ్రీకృష్ణ కర్ణామృతంను రచించిన లీలాశుకుడి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. అతడికి లీలాశుకుడు అనే పేరు ఎలా వచ్చిందో ఈ కథలో తెలుసుకుందాం. దక్షిణ దేశమందు కృష్ణానది తీరమున ఒకానొక గ్రామం నందు రామదాసు అను బ్రాహ్మణ భక్తుడు నివసించుచుండెను. అతని కుమారుడే ఈ బిల్వమంగళుడు. ఇతడు విద్యావంతుడు, శాంత సాధు స్వభావుడు, శిష్టాచార సంపన్నుడు. కానీ తండ్రి చనిపోయిన పిమ్మట దుష్టుల సాంగత్యంలో పడి మిక్కిలి దురాచారుడయ్యెను. వేశ్యాలోలుడై రాత్రింబవళ్ళు పాపకర్మలలో మునిగి తేలుటయే ఇతడి పని ఆయెను. చింతామణి అను వేశ్యపై మిక్కిలి అనురక్తుడయ్యెను. ఆమె నదికి ఆవలి తీరమున నివసించుచుండెడిది. ఒకానొక నాడు తండ్రి శ్రాద్ధ కారణముగా పగటిపూట ఇతడు ఆ సాని ఇంటికి వెళ్ళలేకపోయాడు. శ్రాద్ధకర్మ ముగియునప్పటికీ చీకటి పడెను. అప్పుడతడు వేశ్యకడకు వెళ్ళుటకు సిద్ధపడెను. పితృశ్రాద్ధము ఆచరించి వేశ్యకడకు వెళ్ళుట తగదని లోకులు పలికిరి. కాని వారి మాటలను పెడచెవిన పెట్టి పరుగెత్తి నదీ తీరంనకు చేరెను. తుఫాను రాకతో కుంభవృష్టి కురేసాగెను. నావికులు తుఫాను వర్షంనకు భయపడి పడవలను తీరంనకు చేర్చి చెట్ల కిందికి చేరిరి. అది భయంకరమైన రాత్రి. ఆవలి తీరంనకు చేర్చుడని అతడు నావికులను ప్రార్థించెను. ధనాశ చూపెను. కాని ప్రాణభయంతో వారు సిద్ధపడలేదు. అతడు ముందు వెనుకలు ఆలోచింపక నదిలో దూకెను. ఒక స్త్రీ యొక్క కుళ్ళిన శవము ప్రవాహంలో కొట్టుకొని పోవుచుండెను. కామాంధుడైన అతడు దాన్ని శవమని గమనించక కొయ్య అని భావించి దానినే పట్టుకొనెను. అతనికి అది మృత కళేబరము అని గాని దుర్గంధపూరితము అని గాని తోచలేదు.
దైవయోగం వలన ఆవలి ఒడ్డు చేరి చింతామణి ఇంటికి పరిగెత్తెను. ఇంటి తలుపులు మూయబడి ఉండెను. అతడు గోడ ఎక్కి లోపలికి పోదలచెను. గోడపై త్రాడు వలెనున్న ఒక మెత్తని వస్తువు చేతికి తగిలెను. అది ఒక కాల సర్పం. దాని పడగ పైవైపునకు ఉండి కిందికి వేలాడుచుండెను. అతడు దాని తోకను పట్టుకొని పైకి ఎగబ్రాకెను. భగవత్ చిత్రమో ఏమో మరి అది అతనిని కాటు వెయ్యలేదు. వెళ్ళి అతడు చింతామణి చింతామణిని లేపెను. ఆమె అతనిని సంభ్రమాశ్చర్యములతో చూచుచూ పలికెను, ఈ భయంకర రాత్రి సమయమున నదిని దాటి తలుపులు మూసి ఉన్న ఇంటిలోనికి ఎట్లు ప్రవేశించితిరి? అందులకు సమాధానముగా, కొయ్య సాయమున నదిని దాటి త్రాడు సాయంతో గోడను పాకి వచ్చితినని ఆ బిల్వమంగళుడు చెప్పెను. వర్షము వెలిసెను. చింతామణి దీపమును చేతగొని బయటికి వచ్చి చూడగా గోడపై భయంకరమైన కాలసర్పం వేలాడుచుండెను. నదీ తీరమున ఒక కుళ్ళిన శవము పడి ఉండెను. ఆ దృశ్యములను చూడగానే బిల్వమంగళుడు వణికిపోయెను. చింతామణి అతనిని ఏవగించుకొనుచు ఇట్లనెను, ఓరి, నీవు బ్రాహ్మణుడవు, పైగా నేడు నీ తండ్రి శ్రాద్ధము. రక్తమాంసములతో కూడిన ఈ తోలుబొమ్మ మీది మోజుతో మోహముతో నీ ధర్మకర్మములన్నింటికి తిలాంజలి వదిలి ఈ భయంకర రాత్రియందు శవమును పామును ఊతగా గొని పరిగిడి వచ్చితిరి. పరమ సుందరమైనదని నీవు భావించు ఈ నా శరీరము కూడా ఒక రోజున కుళ్ళిపోయిన ఆ శరీర స్థితికి చేరును. ఇప్పటి నీ ప్రవర్తన అతి హేయమైనది. ఈ విధమైన ఈ ఆసక్తిని మనోహరుడైన ఆ శ్యామసుందరునిపై ఉంచి అతన్ని పొందుటకు నీవు ఇట్లు పరుగులు తీసి ఉన్నచో తప్పక అతనిని పొంది కృతార్థుడవై ఉండి ఉండేడివాడవు. వేశ్య యొక్క ఉపదేశముతో బిల్వమంగళునకు కనువిప్పు కలిగెను. అతని హృదయ తంత్రులు కొత్త రాగములను పలికినవి. వివేకాగ్నిలో అతని పాపములన్నీయును భస్మమైపోయెను. అంతఃకరణ శుద్ధి కలగగానే అతనిలో భక్తి తరంగములు ఉప్పొంగెను. కన్నుల నుండి అవిచ్ఛిన్నంగా అశ్రుధారలు ప్రవహించెను.
చింతామణి యొక్క పాదములపై పడి అతడు, తల్లి, నేడు నీవు నాకు వివేక దృష్టిని ప్రసాదించి కృతార్థుని చేసితివి అనెను. మనస్సులో అతడు చింతామణి చింతామణిని గురువుగా భావించి ప్రణమిల్లెను. పిమ్మట ఆ రాత్రి అంతయు అతనికి చింతామణి శ్రీకృష్ణ భగవానుని లీలలను గానం చేయుచూ వినిపించెను. బిల్వమంగళుడు దానితో మిక్కిలి ప్రభావితుడయ్యెను. ప్రాతకాలముననే అతడు జగచ్చింతామణి అయిన శ్రీకృష్ణుని పవిత్ర చింతనయందు నిమగ్నుడై ఉన్మత్తుని వలె చింతామణి ఇంటి నుండి బయలువేడలెను. అతని జీవిత నాటకములో మాయ తెర తొలగిపోయెను. కృష్ణా తీరమున గల సోమగిరి అను మహాత్ముని వద్దకెగి అతని నుండి గోపాల మంత్రోపదేశమును పొంది దీక్షతో దానిని జపింపసాగెను. అతడు భగవన్నామమును కీర్తించుచు తిరగసాగెను. మనస్సునందు దైవదర్శన కాంక్ష జాగృతమయ్యెను. కాని అతనిలో ఇంకను దురాచార స్వభావము పూర్తిగా నశింపలేదు. ప్రాత అలవాట్ల ప్రభావమున అతని మనస్సు మరి ఒక యువతిపైకి పోయెను. బిల్వమంగళుడు ఆమె ఇంటికి వెళ్ళి ముంగిట కూర్చొని ఉండెను. ఆ ఇంటి యజమాని బయటికి వచ్చి చూడగా మలిన ముఖముతోనున్న ఇతడు కనబడెను. బిల్వమంగళుడు కపటం వీడి తన వృత్తాంతమును అంతయును వినిపించి, నేను ఆ యువతిని ఒకసారి మనసారా చూడదలచితిని, దయతో పిలిపింపుడు అని అతనితో పలికెను. ఆ యువతి ఆ ఇంటి ధర్మపత్ని. అప్పుడు ఆ యజమాని, ఇతడు ఆమెను ఒకసారి చూచినంతనే తృప్తి చెందినచో చూడనిమ్ము, ఇందువలన హాని ఏమి అని తలపోసెను. సాధు స్వభావం గల ఆ యజమాని తన భార్యను పిలుచుకొని వచ్చుటకై లోనికేగెను. ఇచ్చట బిల్వమంగళుని మనస్సునందు వివిధమగు ఆలోచనా తరంగములు అతనిని కల్లోలపరిచెను. భక్తుడుగా మారిన బిల్వమంగళుడు ఎట్లు పతనము చెందెను? దీని వత్సలుడైన భగవాన్ దీనవత్సలుడైన భగవానుడు అజ్ఞానాంధుడైన బిల్వమంగళునకు వివేక దృష్టిని అనుగ్రహించెను.
అతడు తన దిగజారుడు స్థితికి స్థితిని గుర్తించెను. హృదయము శోకముతో నిండిపోయెను. కొద్ది తడవు ఆలోచించి సమీపమున గల రేగు చెట్టు కడకు వెళ్ళి రెండు ముళ్లను తీసుకొని, ఇంతలో ఆ యజమాని ధర్మపత్ని పత్ని అతడి అచటికి వచ్చెను. బిల్వమంగళుడు ఆమెను చూచి మనస్సులోనే తనను ఏవగించుకొనుచు, ఓ దుష్ట నేత్రములారా, మీరు లేకున్నచో నాకీ దురవస్థ వచ్చేటిది కాదు కదా అని పలుకుచు ఆ చంచల నేత్రములను శిక్షింపదలచి రెండు ముళ్ళతో తన కనులను పొడుచుకొనెను. కండ్ల నుండి రక్తము స్రవింపసాగెను. అప్పుడు బిల్వమంగళుడు నవ్వుచు నాట్యము చేయుచు బిగ్గరగా హరినామమును కీర్తింపసాగెను. ఈ దృశ్యమును గాంచి ఆ యజమానియు అతని భార్యయు మిక్కిలి బాధపడిరి. చేయునది లేక నిస్సహాయముగా మిగిలిపోయిరి. బిల్వమంగళునిలో మిగిలి ఉన్న ఆ కొద్ది మనోమాలిన్యము కూడా అంతరించిపోయెను. అనాథనాథుడైన పరమాత్మ ప్రాప్తికై అతడు విల విలవిలలాడసాగెను. ప్రియతముడైన శ్రీకృష్ణుని దారుణ వియోగ వ్యధ వలన అతని కన్నుల నుండి అహర్నిశలు అశ్రువులు ప్రసవింపసాగెను. అతనికి ఆకలి దప్పుల స్పృహయే లేకుండెను. అతనికి నిద్రా జాగృతుల ధ్యాసయే దూరమయ్యెను. కృష్ణా కృష్ణా అను అతని పిలుపులు అన్ని దిక్కుల యందును ప్రతిధ్వనించుచుండెను. ఆ విధముగా అడవుల యందును గ్రామముల యందును తిరుగుచుండెను. దీన జన బాంధవుడైన ఆ భగవానునికై తన చర్మ చక్షువులను నష్టపరుచుకొనెను. ప్రియతముడైన ఆ కృష్ణుని యొక్క దర్శన ప్రాప్తికై తన విలాస జీవితమునకు స్వస్తి పలికెను. ప్రేమ స్వరూపుడైన శ్రీకృష్ణుడు అతని దుస్థితిని చూచి సాహసింపలేకపోయెను. భగవంతుడు చిన్న గోపాలకుని రూపంలో అతని యందు నిలిచి ముని మనోహరమైన తన మధుర స్వరముతో ఇట్లనెను: ఓ సురదాసు, నీకు మిక్కిలి ఆకలి వేసి ఉండవచ్చును. నేను మిఠాయిలు నీళ్లు తీసుకొని వచ్చి తిని, వీటిని స్వీకరింపుము. ఆ బాలగోపాలుని మధుర స్వరమును వినినంతనే బిల్వమంగళుని సంతోషమునకు మేరలేకపోయెను. దుర్లభమైన ఆ ప్రసాదమును స్వీకరించినంతనే అతని హృదయము సంతోషముతో ఉప్పొంగిపోయెను. బిల్వమంగళుడు ఆటలా ఆటలకునితో ఆ బాలకునితో, బాబూ, నీ ఇల్లెక్కడా? నీ పేరేమి? నీవేమి చేయుచుందువు అని పలికెను. బాలకుడు ఇట్లు చెప్పెను: నా ఇల్లు ఈ సమీపముననే ఉన్నది. నాకు ప్రత్యేకమైన పేరు లేదు. ఎవరే పేరుతో పిలిచినా ఆ పేరుతోనే నేను పలుకుచుందును. గోవులను కాయుచుందును. నన్ను ప్రేమించు వారిని నేనును ప్రేమింతును. బిల్వమంగళుడు ఆ బాలుని మధుర వచనములకు ముగ్ధుడయ్యెను. బాలకుడు వెళ్ళుచూ, నేను ప్రతిదినము నీకు భోజనమును తెచ్చి ఇచ్చుచుందును అని అతనితో పలికెను. బిల్వమంగళుడు, మంచిది, ప్రతిదినమూ రమ్ము అని అనెను. బాలకుడు వెళ్ళుచూ బిల్వమంగళుని మనస్సును కూడా తీసుకొని పోయెను. శ్రీకృష్ణ ప్రాప్తి కొరకై అతడు విరాగి అయ్యెను. ఆ కన్నయ్య దర్శనార్థమే అతడు తన కన్నులను పోగొట్టుకొనెను. కాని ఆ కృష్ణుడే ఈ బాలకుడై వచ్చినట్లు అతడు గ్రహింపలేకపోయెను. కాని ఆ గోప గోపబాలకునిచే అతడు మిక్కిలి ప్రభావితుడయ్యెను. ఆ గోపకిషోరం ఆ గోపకిషోరం యొక్క మధుర స్వరము తప్ప ఇతరుల వచనములు రుచింపకుండెను. ఒకనాడు బిల్వమంగళుడు తన మనస్సులో ఇట్లు ఆలోచింపసాగెను: ఆపదలనన్నింటినీ తప్పించుకొని వచ్చి తిని, కాని ఈ క్రొత్త ఆపద ఎదురైనది. స్త్రీ వ్యామోహం నుండి బయటపడి తిని. ఈ బాలుని మరులకు చిక్కుబడి తిని. ఇంతలో ఆ బాలకుడు వచ్చి పక్కన కూర్చొని మత్తెక్కించు మంజుల స్వరముతో, బాబా, ఏమి ఆలోచించుచుంటివి? బృందావనమునకు వెళ్ళుదామా అని ప్రశ్నించెను. బృందావనము అను మాట చెవి సోకినంతనే అతని హృదయము పరవశమాయెను. కాని తన నిస్సహాయ స్థితిని ప్రకటించుచు, బాబూ, నేను అంధుడను, బృందావనమునకు ఎట్టు వెళ్ళగలను అని అనెను. బాలకుడు, ఈ కర్రను పట్టుకొనుము, నేను దీనిని పట్టుకొని నీ వెంట వచ్చెదను అని పలికెను. బిల్వమంగళుని ముఖము విప్పారెను. కర్రను పట్టుకొని భగవానుడు భక్తుని ముందు నడవసాగెను. భగవంతుడు ఎంత దయాళువు! భక్తునకు స్వయముగా మార్గమును చూపుచున్నాడు.
కొద్దిసేపటికే ఇదిగో బృందావనము వచ్చినది, నేను వెళ్ళుచున్నాను అని బాలుడు పలికెను. బిల్వమంగళుడు బాలకుని చెయ్యి పట్టుకొనెను. ఆ కర్ర ఆ కరస్పర్శతో అతని శరీరమున విద్యుత్తు ప్రవహించినట్లయ్యెను. ఆ సాత్విక తేజ ప్రభావమున అతని జ్ఞానద్వారములు ప్రకాశితములు అయ్యెను. బిల్వమంగళునకు దివ్య దృష్టి ప్రాప్తించెను. బాలకునిలో ఆ శ్యామసుందరుడే సాక్షాత్కరించెను. అతని శరీరం పులకితమయ్యెను. ఆనందాశ్రువులు సంతతము స్రవింపసాగెను. భగవానుని చేతిని ఇంకనూ గట్టిగా పట్టుకొని, ఆ ఇప్పుడు గుర్తించి తిని, చాలా దినముల తరువాత నా చేతికి చిక్కితివి, ఇంక నిన్ను వదలను అని పలికెను. భగవానుడు వదులుము అనెను. బిల్వమంగళుడు ఎన్నటికినీ వదలను అనెను. భగవానుడు విదిలించుచు తన చేతిని అతని నుండి వదిలించుకొనెను. మాయము భగవంతుని బాసటతో బలాన్వితయై సమస్త జగత్తును తన పాదములకు మోకరిల్లునట్లుగా చేయుచున్నది. అట్టి బలశాలి అయిన భగవంతుని ముందర అంధుడైన ఈ బిల్వమంగళుని బలమెంత? కాని బిల్వమంగళుని భక్తి సూత్రముతో భగవానుడు కట్టివేయబడెను. ఆ బంధమును విడిపించుకొనుట అసాధ్యము గదా. బిల్వమంగళుడు పలికెను, నిజముగా వెళ్ళెదవా? కాని జ్ఞాపకముంచుకొనుము కృష్ణ, బల ప్రభావముతో నా చేతినైతే విడిపించుకొని వెళ్ళుచున్నావు, దానిలో ఆశ్చర్యం లేదు. కాని నా హృదయం నుండి నీవు తప్పించుకొని పోయినచో నీ బలము బయటపడును. మొట్టమొదట దురాచారుడైన బిల్వమంగళుడు పిదప భక్తుడాయెను. పతన స్థితులు ఎంతగా ఎదురైనను వాటి నుండి బయటపడి భగవంతుని పొంది కృతార్థుడయ్యెను. బృందావనమునకు వెళ్ళునప్పుడు త్రోవలో భావావేశమున పలికిన పలుకులే శ్లోకములై శ్రీకృష్ణ కర్ణామృతముగా రూపొందెను. చింతామణి గురువుగా భావించి అందు మొదటి శ్లోకముననే ఆమెకు నమస్సులు అర్పించెను. నా మోహమును దూరము చేసి చింతామణికిని దీక్షాగురువైన సోమగిరికిని జయమగుగాక. అట్లే సికిపించమౌలియును నా దీక్షాగురువును అయిన శ్రీకృష్ణ భగవానునకు జయమగుగాక అని చరణ రూపకల్ప వృక్షము యొక్క పత్రాంచలముల యందు విజయలక్ష్మి విలసిల్లుచు స్వయంవర సుఖములను అనుభవించును. అనగా భక్తుల కోరికలను తీర్చు అట్టి చరణములయందు విజయలక్ష్మి సర్వదా మక్కువతో మసలుచుండును. శ్రీ శుకమహర్షి వలె శ్రీ బిల్వమంగళుడు కూడా శ్రీకృష్ణ భగవానుని మధురమైన లీలలను తనివితీరా ఆస్వాదించెను. కనుక అతడు లీలాశుకుడుగా ప్రసిద్ధికెక్కెను. సదాచార దురాచారముల మధ్య తనకెట్టి తారతమ్యములను లేవని ఇంతవరకు తెలిపెను. ఇప్పుడు ఇప్పుడు నిమ్న జాతుల మధ్య కూడా తనకెట్టి భేదభావము లేదని భగవానుడు చెప్పబోచున్నాడు. అంటే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఎలాంటి దురాచారాలున్నా, ఎలాంటి దుర్మార్గులైనా సరే నిశ్చల భక్తితో, అనన్యమైనటువంటి ప్రేమతో తనను నిరంతరం తన హృదయంలో బంధించినటువంటి భక్తులకు బందీ అయిపోతాడు అనే విషయాన్ని చక్కగా ఈ బిల్వమంగళుడి యొక్క స్టోరీ నుండి మనం తెలుసుకొని ఉన్నాం. ఈ కథ మనందరికీ కూడా ఉపయోగపడుతుంది భగవంతుణ్ణి పొందడానికి అని ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మరలా మరి ఒక అంశంతో కలుద్దాం.